అందరి పేర్లు రాసి పెడుతున్నాం, బరాబర్ లెక్క తేలుస్తాం. ఐఏఎస్ ఐపీఎస్ మరోసారి కేటీఆర్ వార్నింగ్. ఎక్కువ టైం లేదు, 2.5 ఏళ్లలో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం. అధికారులు కాంగ్రెస్ కార్యకర్తల మాట్లాడుతున్నారు, ఎవరిని వదలం. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఆగమైతున్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం 100 ఏళ్లు వెనక్కు, రాష్ట్ర ప్రజలు తినే పనుల్లో మన్ను పోసుకున్నారని కామెంట్. ఇక్కడ ఏమంటావు అన్నాడు, ఇక అందరి పేర్లు రాసి పెడతాం, ఎవ్వరు కూడా వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఏ అధికారులైనా సరే వాళ్ళకు ఒక బుక్ మెయింటైన్ చేస్తున్నాం, మీరు కాంగ్రెస్ కార్యకర్తల లెక్క పనిచేయొద్దు అని చెప్పి కేటీఆర్ అయితే వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. ఐఏఎస్లకు ఐపీఎస్లకు కూడా మరో 2.5 ఏళ్ళు మా ప్రభుత్వం రాబోతుంది, మీ సంగతి ఏందో చెప్తాం అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇక్కడ ఏమైతుంది, బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఏమో మీరు అధికారులు మీరు కార్యకర్తలుగా మీరు వాడుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, వాళ్ళు అధికారులు కార్యకర్తలాగా వాడుకుంటా ఉన్నారు. ఇదే కదా మీ ఇంతసేపు మేము చెప్తున్నాం కదా, ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు మీరు ఎంతో కష్టపడి మెయిన్స్ ఎగ్జామ్ పాస్ అయ్యి వస్తేనే మీకు ఆ హోదా వచ్చిందండి. మీరు ఇది దేనికోసం ఒక రాజకీయ నాయకుడు కాడ ఎందుకు మోకరిల్లుతున్నారు? ఎంత ఇజ్జత పోతుందంటే గల మోకాల కాడ కూర్చుంటారండి కలెక్టర్లు. రాజకీయ నాయకుడు మోకాల గల కుర్చీలలో కూర్చుంటే మీరు కింద కూర్చుంటారు. అంటే మీకు కొంచెం ఇజ్జత అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా మీకు? మీరు మీ స్థాయి ఏంది, మీ కథ ఏంది, మీ హోదా ఏంది? గత కక్కుర్తి పడతారా? మీరు కరెక్ట్గా పనిచేయండి. వ్యవస్థలో మీరు కరెక్ట్గా పనిచేసినప్పుడే వ్యవస్థ బాగుపడుతుంది. రాజకీయ నాయకులు ఏముంటారండి, 5 ఏళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకో ప్రభుత్వం వస్తుంది, వాళ్ళు 5 ఏళ్ళు ఉంటారు. శాశ్వతంగా ఉండేది మీరు కదా. ఓహో, మీకు ఏం కావాలి? మీకు అనుకున్న శాఖలో మీకు బదిలీలు కావాలి, దానికోసమా? ఎక్కడ పోయినా నువ్వు ప్రభుత్వ ఉద్యోగివే, ఎక్కడ పోయినా నువ్వు కలెక్టర్వే. కొంతమంది పనిచేసే వాళ్ళు ఉన్నారు నిజాయితీగా, కొంతమంది దొంగలు ఉన్నారు డబ్బు కోసం. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఆగమవుతున్నారు. గీ ముచ్చటైతే మంచిగానే ఉంది. ఏమవుతుందంటే పార్టీ మారిరు, పార్టీ మారితే వాళ్ళు ఒక విలేకరుడు మీరు ఏ పార్టీలో ఉన్నారని చెప్పి అడిగితే కూడా ఏ పార్టీలో ఉండాలో గా పార్టీలోనే ఉన్నాం. కనీసం వీళ్ళు ఏ పార్టీలో ఉన్నామో చెప్పుకునే పరిస్థితి ఉంది ఈరోజు. పార్టీ మారాల పరిస్థితి నవ్వొస్తా ఉంది వాళ్ళ ముచ్చట చూస్తే. వాళ్ళు చెప్తున్నారు సమాధానం, ఆ ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాం, ఇది ఇలా సమాధానం. ఇలా మొగాలకు ప్రజలు గెలిపిస్తే గా దుస్థితికి వచ్చిర్రు మీరు. అధికారం కోసం ఎటు పడితే అటు పోవుడే.